May 15వ తారీఖు గురువారం రోజున మేషరాశి వారికి jarigedi ఇది rahasyanga ఈ video ని chudandi. అదేవిధంగా మేషరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ video ని తప్పకుండా chudandi. ఎందుకంటే మీకు తప్పకుండా కూడా శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా సరే 24 గంటల్లోనే పరిష్కారం లభించును. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9043637512. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క ప్రతి సమస్యను తొలగించుకోండి. అంటే ఒక ముప్పు అయితే రాబోతూ ఉంది. ఆ విషయంలో మీరు ఎలా జాగ్రత్త పడాలో కూడా తెలుసుకోండి. అదేవిధంగా మేషరాశి వారికి అయితే గనక వారి యొక్క రహస్యం ఒకటి బయటపడుతుంది. మీరు ఈ video ని తప్పకుండా ఒంటరిగా rahasyanga chudandi. ఇక video లోకి వెళితే గనక ఇక ఈ యొక్క సింహరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఓర్పు, సహనం అధికంగా ఉంటుంది. మేషరాశిలో జన్మించిన వ్యక్తులకి ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కూడా ఎప్పుడైనా సరే జీవితంలో ఎదగాలి అనేటటువంటి తపన వీరికి అధికంగా ఉంటుంది. జీవితంలో ఎదగటం కోసం వీరు చాలా కష్టపడుతూ ఉంటారు. అలానే వీరికి ముందందు చూపులో కూడా ఎక్కువగా పట్టు ఉంటుంది. అంటే ఏ విషయంలో అయినా ముందుగా ఆలోచిస్తారు. కానీ కొన్ని కొన్ని విషయాలలో మాత్రం ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాల వల్ల వీరికి సమస్యలు కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని రకాల సమస్యలు ఎక్కువయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది అనే చెప్పుకోవచ్చు. కానీ వీరు చాలా తెలివిని కలిగి ఉంటారు. వీరి యొక్క తెలివితేటలను ఉపయోగించుకుంటే గనక ఇక వీరిని మించినటువంటి వ్యక్తులు ఉండరు అని చెప్పుకోవచ్చు. ఇలా వీరు చాలా మంచి వ్యక్తులు, చాలా మంచితనాన్ని కూడా కలిగి ఉండేటటువంటి వ్యక్తులు. ఈ యొక్క వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరు చాలా మంచి వ్యక్తులు కూడా. అదేవిధంగా చూసుకున్నట్టు అయితే వీరు జీవితంలో ఎదగటానికి కూడా చాలా అంటే చాలా కష్టపడుతూ ఉంటారు. చాలా కష్టపడి ఎదుగుతూ ఉంటారు. వీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఇక వీరిని మించినటువంటి వ్యక్తులు లేరు అని చెప్పుకోవచ్చు. ఆలోచించే విధానం వీరు కొంచెం మెరుగుపరుచుకుంటే చాలు, ఇక అంతకు మించినటువంటి మంచి అనేది ఉండదు. ఎందుకంటే వీరు చాలా మంచి వ్యక్తులు. అలానే వీరు చాలా అంటే చాలా మంచి వ్యక్తిత్వాన్ని కూడా కలిగి ఉండేటటువంటి వ్యక్తులు. ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల వ్యక్తిత్వం కూడా చాలా బాగుంటుంది. అలానే అందరికీ కూడా సహాయం చేయాలి అనేటటువంటి వ్యక్తిత్వంతో వీరు ఉంటారు. అందరికీ కూడా సహాయం చేయాలి, అందులో మనం ఉండాలి. అలానే వీరికి ఉన్న దాంట్లో కొంచెం ఉంటే ఆ కొంచెం దాంట్లో నుండి అయినా సరే ఇతరులకి అంటే దానం చేస్తూ ఉంటారు. వీరికి ఏది ఉన్నా సరే కొంచెం ఉంటే ఆ కొంచెంలో నుండి ఇంకొంచెమైనా సరే ఇతరులకు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక వీరు ఎప్పుడైనా సరే ముందుకు ఎదగటానికి చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ చాలా కష్టపడి ఎదుగుతూ ఉంటారు. వీరి ఎదుగుదలను ఎవరూ కూడా ఆపలేరు అని చెప్పుకోవచ్చు. వీరు ఎదుగుతున్నటువంటి క్రమంలో చాలామంది అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలా ఎంతమంది ఎన్ని విధాలుగా ప్రయత్నించినా సరే వీరికి మాత్రం ఆ యొక్క అంటే ఎన్ని విధాలుగా వీరు ఎదగకుండా ఆపడానికి ప్రయత్నించినా అది అసాధ్యమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరు ఎన్ని విధాలుగా ప్రయత్నించినా వీరి యొక్క అంటే శ్రమను ఆపరు. వీరు ఎదగాలి అనేటటువంటి తపనను ఎక్కడా కూడా అసలు ఆపరు అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వీరు జీవితంలో కూడా ఎదగటానికి చాలా అంటే చాలా కష్టపడుతూ ఉంటారు. ఎదిగి అంటే వీరు పూర్తిగా ఎదిగే వరకు కూడా వీరి యొక్క కష్టాన్ని ఎక్కడా కూడా ఆపరు అని చెప్పుకోవచ్చు. అంటే కష్టం ఉంది కదా అని ఎక్కడా కూడా వదిలివేయరు. ఎంతటి కష్టం ఉన్నా సరే, ఎంతటి కష్టం ఉన్నా వారు అంటే వెనకడుగు మాత్రం అస్సలు వేయరు. ఇలాంటి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ video ని ఎందుకు rahasyanga చూడాలి అంటే ఈ సమయంలో మీ కష్టాలు అనేవి తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది అని మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం. అయితే మీ శత్రువులు ఎప్పుడు మీ పక్కనే ఉంటూ ఉంటారు. కానీ వారు ఎవరు మీ శత్రువులు మీకు అర్థం కానటువంటి సిచ్యువేషన్. కనుక మీరు అలాంటి వ్యక్తుల ముందు ఈ విషయాన్ని వింటే గనక వారు తట్టుకోలేక మీకు దృష్టిని పెడుతూ ఉంటారు. కనుక ఈ దృష్టి దోషాల నుండి మీరు బయటికి రావాలి అంటే ఈ video ని తప్పకుండా rahasyanga చూడాలి. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి జీవితంలో అత్యంత ఎక్కువగా ఎదిగేటటువంటి అవకాశం కూడా రాబోతుంది. వీరు ఈ సమయంలో ఎదుగుదల అనేది ఖచ్చితంగా కూడా ప్రారంభిస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగటానికి అనేక రకాల అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి శుభవార్తలు రావటం ఖాయం. చాలా జాగ్రత్తగా మీరు అంటే వీటిని ఎవరితో షేర్ చేసుకోవద్దు. ఎందుకంటే చాలామంది మనతో మంచిగా ఉన్నట్టే ఉంటారు. కాకపోతే ఇక ఈ రాశి వారు ఇలా rahasyanga video ని చూడటం వల్ల మీకైతే బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే దృష్టి అనేది తగలకుండా ఉంటుంది. ముఖ్యంగా మీకు ఎలాంటి దృష్టి దోషాలు అనేవి తగలకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ video ని కాస్త rahasyangane chudandi. ఇక ఈ video ని rahasyanga చూడటం వల్ల మీకున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మంచి అద్భుతమైనటువంటి గోచారం కూడా వస్తుంది. నరదృష్టి కూడా లేకుండా ఉంటుంది. నరదృష్టి, నకారాత్మక శక్తి, చెడు దోషాలు, దుష్టశక్తి ఇవన్నీ కూడా 100% తొలగిపోతాయి. ఇక ఈ యొక్క మేషరాశి వారికి అయితే అదృష్టం అనేది తప్పకుండా వస్తుంది అని చెప్పుకోవచ్చు. అదృష్టం అనేది వీరికి విపరీతంగా కలిసి వస్తుంది. గోచారం కూడా చాలా బాగుంటుంది. ఇక వీరికి జీవితంలో ఎలాంటి సమస్యలు కూడా లేకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరికి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి, దరిద్రం కూడా తొలగిపోయి వీరి జాతకం అనేది అద్భుతంగా మారిపోతుంది. ఇక చాలా rahasyanga ఈ video ని chudandi. మీకే తెలియకుండా చాలామంది మీ చుట్టూ శత్రువుల్లా ఉంటూ ఉంటారు. కనుక అలాంటి వ్యక్తులతో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అని కూడా చెప్పుకోవచ్చు. కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఎవరికీ తెలియకుండా rahasyanga ఈ video ని chudandi. అప్పుడు మీరు జీవితంలో కష్టం లేకుండా ఉండగలుగుతారు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎలా ఉండాలి అని. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, అంటే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ రహస్యాలను ఎప్పుడూ కూడా ఎవరితో చెప్పుకోవద్దు. మీరు రహస్యాలను చెప్పుకోవటం వల్ల వారు ఏ రోజైనా సరే మీకు ముప్పుని తెచ్చిపెట్టడం జరుగుతుంది. కనుక మీరు చాలా rahasyanga ఉండటం అనేది చాలా ఉత్తమమని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎందుకు rahasyanga video ని చూడాలి అని. video నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.